నేను doctor Radhika, M V S C medicine, veterinary assistant సర్జన్గా కృష్ణా జిల్లా పామర్రు మండలము నిమ్మకూరు పశు వైద్యశాలలో పనిచేస్తున్నాను. ఇవాళ నేను వైఎస్ఆర్ పశు బీమా గురించి చెప్తాను. గ్రామీణ ప్రాంతాల్లో రైతులకి వ్యవసాయానికి సంబంధించిన ఆదాయం ఒకసారి లేదా రెండుసార్లు మాత్రమే వస్తుంది. అందువలన వాళ్ళు రోజువారీ ఆదాయం కోసం, అవసరాల కోసం పశువుల్ని మేపుతూ వాటి ద్వారా ఆదాయం పొందుతూ ఉంటారు. కొంతమంది గొర్రెలు లేదా మేకల ద్వారా ఆదాయాన్ని పొందుతూ ఉంటారు. సో ప్రమాదవశాత్తు కనుక వాటికి ఏదన్నా అయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, లేదా బయటికి మేతకి వెళ్ళినప్పుడు పాము కాట్లకు గురవడం వల్ల కానీ, లేదా పిడుగులు పడ్డప్పుడు కానీ, ఇట్లాంటి సందర్భాల్లో ప్రమాదవశాత్తు చనిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి చెరువుల్లో అలా మునిగిపోయి కానీ, లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో జబ్బు చేసి కొన్ని తగ్గని జబ్బుల వల్ల కానీ ఆ పశువులు చనిపోయినప్పుడు వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట వాళ్ళ రోజువారీ అవసరాల కోసం. దీనికోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ద్వారా వైఎస్ఆర్ పశు బీమా పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పశు బీమా పథకంలో ఏంటంటే పశువులకి, అంటే ఆవులకైతే కనుక రెండు నుంచి పది సంవత్సరాల వయసున్న ఆవులు, గేదెలైతే కనుక మూడు నుంచి పన్నెండు సంవత్సరాల వయసున్న గేదెలు, అవి ఒకసారి ఈనిన పశువులకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. సో ఇటువంటి వయసున్న పశువులకి మనం పశు బీమా చేయొచ్చు అనమాట. ఈ బీమా మొత్తము మూడు సంవత్సరాలకు ఉంటుంది పశువులకి, పెద్ద పశువులకి. ఇందులో ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై రూపాయలు యాక్చువల్గా మనం బీమా కంపెనీకి చెల్లించాలి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీంట్లో ఎనభై శాతం సబ్సిడీ ఇచ్చి మూడు సంవత్సరాలకి ఒక్క పశువుకి మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు మాత్రం చెల్లిస్తే చాలు. ఆ పశువు కనుక మేలుజాతి పశువు అయినట్లయితే మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు చెల్లిస్తే మూడు సంవత్సరాల పాటు ఆ పశువుకి ఏదైనా ప్రమాదం జరిగినా లేదా జబ్బు వల్ల చనిపోయినా దానికి ముప్పై వేల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుంది. అలా కాకుండా మేలుజాతి పశువు కాకుండా నాటు పశువులు అయినట్లయితే కనుక నాటు పశువులకి పదిహేను వేల రూపాయలు రైతు నూట తొంభై రెండు రూపాయలు మాత్రం చెల్లిస్తే మిగతా ఎనభై శాతం గవర్నమెంట్ భరిస్తుంది అనమాట. నూట తొంభై రెండు రూపాయలు కడితే పదిహేను వేల రూపాయలు మూడు సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా సరే రైతుకి ప్రభుత్వమే డైరెక్ట్గా చెల్లిస్తుంది అనమాట. అలాగే గొర్రెలు మేకలు వాళ్ళు కూడా ఎక్కువ పిడుగుపాటుకు గురయ్యి మందలు మందలు చనిపోవడం ఇట్లాంటి ప్రమాదాలు మనం చూస్తుంటాం. లేదా రోడ్డు మీద రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు యాక్సిడెంట్స్ అవ్వడం ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటుంది. గొర్రెలకైతే కనుక ఆరు నెలల లోపు వయసున్న గొర్రెలకి ఉండదు. ఆ పై వయసున్న గొర్రెలకి ఏ గొర్రెకైనా సరే ఆరు వేల రూపాయల పశు బీమా గవర్నమెంట్ చేపిస్తుంది. దీనికోసం వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే కనుక ఇందులో కూడా ఎనభై శాతం సబ్సిడీ ద్వారా గవర్నమెంటే భరిస్తుంది. దీనికోసం ఒక గొర్రెకి రైతు ముప్పై ఆరు రూపాయలు చెల్లిస్తే చాలు ఒక సంవత్సరానికి. రెండు సంవత్సరాలకైతే యాభై నాలుగు రూపాయలు, మూడు సంవత్సరాలకైతే డెబ్బై ఐదు రూపాయలు చెల్లిస్తే చాలన్నమాట. సో అంత తక్కువ అమౌంట్కి మూడు సంవత్సరాల పాటు ఏ రకమైన ప్రమాదం జరిగినా ఆరు వేల రూపాయలు గొర్రెలకైతే అకౌంట్లో డైరెక్ట్గా వేస్తుందన్నమాట. దీనికోసం పశుసంవర్ధక శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని పశు వైద్యశాలల్లో మీరు పశు బీమా కనుక చేయించుకోవాలనుకుంటే అక్కడున్న పశు వైద్యుడిని సంప్రదిస్తే మీకు వెంటనే పశు బీమా చేస్తారనమాట. దీనికి సంబంధించి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు మౌనిక చెప్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు జె మౌనిక. నేను లైఫ్ స్టాక్ అసిస్టెంట్గా గ్రామీణ పశు వైద్యశాల కొరిమెర్ల, పామర్రు మండలం, కృష్ణా జిల్లా నందు పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ద్వారా వైఎస్ఆర్ పశు బీమా అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైనా అనారోగ్యం చేత కానీ ఏదైనా పశువు చనిపోతే రైతు ఆర్థికంగా కొంచెం నిలదొక్కుకోవడానికి కొంచెం చేయూతనిచ్చినట్టు ఉంటుందని ఈ వైఎస్ఆర్ పశు బీమా అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకంలో పేరు నమోదు చేయడానికి కావాల్సిన పత్రాలు అంటూ కొన్ని ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. రైతు యొక్క బ్యాంక్ పాస్బుక్ కా జిరాక్స్ కావాలి. అలాగే ఓనర్ యొక్క ఆధార్ కార్డు, రైతు ఎవరు ఆ పశువు అనేది ఎవరి పేరు మీద అయితే నమోదై ఉందో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, వాళ్ళ అలాగే వాళ్ళు దారిద్ర దిగు రేఖకు దిగువగా ఉంటే, అంటే వాళ్ళకి రేషన్ కార్డు ఉంటే కనుక వాళ్ళకి ఆ రేషన్ కార్డు జిరాక్సు, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళవైతే కుల ధృవీకరణ పత్రం, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కావాలి. అలాగే ఈ పథకాన్ని పేరు నమోదించుకోవడానికి కానీ లేకపోతే యానిమల్ చనిపోతే లబ్ధి పొందడానికి కానీ కొన్ని నియమాలంటూ ఉన్నవి. అందులో ఫస్ట్ది యానిమల్కి చెవిపోగు అనేది కంపల్సరీ ఉండాలి. ఖచ్చితంగా చెవిపోగు అనేది ఉండాలి. ఒకవేళ ఏదైనా కారణాల చేత ఆ చెవిపోగు అనేది ఊడిపోయి పడిపోయినా కూడా వెంటనే మీ దగ్గర ఉన్న రైతు భరోసా కేంద్రాల్లో ఉన్న పశు సహాయకులకు కానీ లేదా మీ దగ్గర ఉన్న పశు వైద్యశాలకు కానీ వెళ్ళి తెలియచేసి వెంటనే మళ్ళీ చెవిపోగు అనేది వేయించుకోవాలి. అలాగే ఏదైనా కారణం చేత రోడ్డు ప్రమాదాల ద్వారా కానీ లేకపోతే రైలు ప్రమాదాల ద్వారా కానీ యానిమల్ చనిపోతే ఎఫ్ఐఆర్ అనేది ఖచ్చితంగా ఈ బీమా లబ్ధి పొందడానికి అనేది కావాలి. అలాగే ఎప్పుడైనా యానిమల్ చనిపోతే చనిపోయిన వెంటనే మీరు మీ రైతు భరోసా కేంద్రాల్లో ఉన్న వై పశు వైద్య సహాయకులకు కానీ లేదా మీ దగ్గరలో ఉన్న పశు వైద్యశాలకు కానీ లేదా గవర్నమెంట్ ప్రవేశపెట్టిన toll free number one nine six two ఒకటి తొమ్మిది ఆరు రెండు అనే నెంబర్కి ఫోన్ చేసి వెంటనే పశువు చనిపోయిందన్న విషయం మాత్రం తెలియజేయాలి. ఇలా తెలియజేసి ఈ నియమాలన్నీ పాటించినప్పుడు ఈ ఈ బీమా అనేది మనం లబ్ధి పొందడానికి ఉంటుంది. అలాగే ఈ బీమా వర్తించని సందర్భాలు కొన్ని ఉంటాయి. అవేంటంటే పశువుకి రైతు కావాలని హాని తలపెట్టిన సందర్భాల్లో ఈ బీమా అనేది వర్తించదు. అలాగే ఏమైనా సైక్లోన్స్ కారణంగా యానిమల్స్ ఏమైనా చనిపోయినప్పుడు వాళ్ళకి ఈ సైక్లోన్ నిధి నుండి గనక వాళ్ళకి ఆల్రెడీ లబ్ధి పొందితే గనక ఈ బీమా నుండి మళ్ళీ లబ్ధి పొందరు. అలాగే ఏదైనా వేరే ఏజెన్సీ కంపెనీల ద్వారా కానీ లేదా వేరే పథకాల ద్వారా కానీ ఆల్రెడీ ఇన్సూరెన్స్ చేయించినట్లుంటే ఈ ప ఈ లబ్ధి అనేది పొందడానికి కుదరదు. వైఎస్ఆర్ పశు బీమా పథకం ద్వారా యానిమల్కి ఇన్సూరెన్స్ బీమా చేయించాలనుకున్నప్పుడు యానిమల్కి చెవిపోగు తప్పనిసరిగా ఉండాలి. దానికి మనం కొలతలు తీసుకోవాలి. ఫస్ట్ తీసుకోవాల్సిన కొలత కొమ్ము. ఒక కొమ్ము స్టార్టింగ్ నుండి టిప్ వరకు అలాగే లెఫ్ట్ నుండి రైట్ టూ హార్న్స్కి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎంత అనేది మనం మెజర్మెంట్ చేసుకోవాలి. అలాగే దీన్ని బేస్ అంటారు. కొమ్ము మొదటి నుండి మరో కొమ్ము మొదటి వరకు దీన్ని బేస్ అంటారు. ఈ కొలత కూడా మనం తీసుకోవాలి. అలాగే టిప్పు, ఈ కొమ్ము చివరి నుండి ఆ కొమ్ము చివరి వరకు ఎంత అనేది అనేది కూడా మనం కొలత తీసుకోవాలి. నెక్స్ట్ హైట్ ఎంత ఉందనేది తీసుకోవాలి. షోల్డర్ జాయింట్ నుండి కింద ఫ్లోర్ వరకు, నేల మీద వరకు కూడా ఎంత ఉందనేది పెట్టుకుని ఇక్కడ వరకు మనం హైట్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ అలాగే షోల్డర్ జాయింట్ నుండి హిప్ జాయింట్ వరకు, అంటే ఇక్కడ వరకు కూడా దీని పొడవు ఎంత ఉందనేది మనం మెజర్మెంట్స్ చేసుకుని వాల్యుయేషన్ సర్టిఫికేట్ రాసేటప్పుడు ఇవి అందులో రాయాలి అన్నమాట. మనం ఎప్పుడైతే నా ఆన్లైన్ చేస్తామో ఈ వాల్యుయేషన్ సర్టిఫికేట్ కూడా అప్పుడు అందులో అప్లోడ్ చేస్తాము.
నమస్తే అండి, నా పేరు కె ఈశ్వరరావు, మా నిమ్మకూరు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా. మాకు ఇప్పుడు మేడం గారు చెప్పారు ఈ వైఎస్ఆర్ పశు బీమా పథకం గురించి. మేము ఈ పథకం గురించి విన్నామండి. డాక్టర్ గారు చెప్తే ఈ పథకం వల్ల ఎయిటీ పర్సెంట్ గవర్నమెంట్ భరిస్తుంది, ట్వంటీ పర్సెంట్ రైతులు కట్టాలని చెప్పారు. ఈ పథకం వల్ల ఏదైనా ప్రమాదవశాత్తు పశువు కనుక మరణించినట్లయితే గవర్నమెంట్ తరపు నుంచి ముప్పై వేలు ఇన్సూరెన్స్ వస్తుందండి. ఇది బాగుందండి, రైతులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. చాలా బాగుంది. మేము అందరం చేయించుకుంటున్నాము, రైతులందరూ కూడా చేయించుకుంటారని అనుకుంటున్నాం.